నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో జాతీయ బాలికా దినోత్సవం. నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో జాతీయ బాలికా దినోత్సవాన్ని నేడు నల్గొండ పట్టణంలోని ఆర్పీ రోడ్డులో గల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం అధ్యక్షురాలు డాక్టర్ are మంజుల, ఉపాధ్యక్షురాలు డాక్టర్ వసంతకుమారి విద్యార్థినులను ఉద్దేశించి మాట్లాడుతూ, కౌమార దశలో విద్యార్థిని వ్యక్తిగత ఆరోగ్యం, రక్తహీనతని ఎలా అధిగమించాలి, తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, సమాజంలో స్త్రీలు ఎదుర్కొంటున్న వివక్షతని ఎలా అధిగమించాలి, హెచ్పివి వ్యాక్సినేషన్, మహిళా సాధికారత వంటి అనేక అంశాలపై విద్యార్థినులకి అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థినులందరికీ థైరాయిడ్ స్క్రీనింగ్ మరియు హీమోగ్లోబిన్ పరీక్షలు ఉచితంగా చేసి, iron tablets, syrups, protein biscuits మరియు ప్రోత్సాహక బహుమతులుగా నగదు బహుమతులు, విద్యార్థులకు అవసరమయ్యే స్టేషనరీ సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం secretary doctor Rajeshwari Praveen, joint secretary doctor Vishwajyothi మరియు గేమ్ సెక్రటరీ దగ్గుపాటి విమల, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఇఫ్పాత్, పాఠశాల సిబ్బంది, థైరోకేర్ రమణారెడ్డి, హాస్పిటల్ సిబ్బంది మరియు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ are మంజుల, నల్గొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మేము ఈరోజు National Girl Child Day February twenty four two thousand twenty ఫైవ్ని celebrate చేయడానికి government high school R P road నల్గొండకి విచ్చేసాము. మేము మా సంస్థ తరపు నుంచి గర్ల్ చైల్డ్ని అంటే ప్రోత్సహించడానికి, బాలికల్ని ప్రోత్సహించడానికి ఎన్నో రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్, హెల్త్ క్యాంప్స్, ఇంకా ధీరా ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తాము. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ హై స్కూల్కి రావడం జరిగింది. ఈ హై స్కూల్లో మేము వీరందరికీ కూడా రక్తహీనతను కనుక్కోవడానికి హెచ్బి టెస్ట్ ఫ్రీగా చేశాము. దీన్ని సుమారు రెండు వందల మంది బాల బాలికలు వినియోగించుకున్నారు. అలానే థైరాయిడ్ స్క్రీనింగ్ కూడా చేశాము. ఎందుకంటే బాలికలలో ఈ మధ్యలో మేము ఎక్కువగా చూస్తున్నందుకు ఋతుక్రమంలో తేడాలు, వాళ్ళ ఎదుగుదలలో తేడాలు, వాళ్ళ ఐక్యూస్లలో తేడాలు రావడానికి ఈ థైరాయిడ్ గ్రంథి, థైరాయిడ్ యొక్క హార్మోన్స్ యొక్క లోపం అని మేము చాలా గుర్తించాము. దాన్ని తొలగించడానికే ఇలాంటి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ హై స్కూల్ ఇప్పుడు అందరికీ చేశాము. ఆ రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళకి కావాల్సినట్టుగా ఈ రిపోర్ట్స్లో వచ్చిన రిజల్ట్స్ ప్రకారంగా వాళ్ళకి మందులు కూడా సరఫరా చేస్తున్నాము. తర్వాత బాలికల దినోత్సవం, బాలికల యొక్క దినోత్సవాన్ని జరుపుకోవడం మనం రెండు వేల ఎనిమిది నుంచి ప్రారంభించాము. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కస్తూరిబా మహాత్మా గాంధీ మిసెస్ వారి జయంతిని పురస్కరించుకొని ఆ రోజున మనం బాలికల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ఈ బాలికల దినోత్సవం యొక్క స్లోగన్ ఏంటంటే girls empowering for the bright future. అంటే బాలికలు స్వశక్తితోటి ఎదగడానికి, వాళ్ళు ఎంపవర్మెంట్ అవ్వడానికి మనం అందరం కూడా తోడ్పడాలి. మనం గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహకాలు మరియు తల్లిదండ్రులుగా మరియు తోటి సమాజంలో మన యొక్క వ్యక్తులుగా మనము బాలికల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. బాలికల ఎదుగుదల, మహిళా ఎదుగుదలే మన సమాజానికి ఎంతో శ్రేయస్కరం. మహిళలు ఎక్కడైతే చదువుతారు, విద్యావంతులు అవుతారు, ఎక్కడైతే వాళ్ళు స్వశక్తితో ఎదుగుతారో అలాంటి సమాజం చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. ఆ ఉన్నతమైన స్థితిలో ఉన్నతమైన విలువలతో ఉన్న సమాజాన్ని మనం సృష్టించగలుగుతాం. దానివల్ల అది మానవ జాతి వికాసానికి ఎంతో తోడ్పడుతుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమే. అయినా కూడా మనం నాగరికత ఎంత పెంచుకున్నా కూడా ఇంకా మన మనసులో అనాగరికమైన ఆలోచనలు, దానివల్ల మహిళల మీద విచక్షణంగా జరుగుతున్న లైంగిక, మానసిక గృహహింసలే కారణం, అండ్ నేరాలే కారణం. ఇవన్నిటిని తగ్గించి మహిళలకు ప్రోత్సాహం ఇవ్వాలి. వాళ్ళకు లింగ భేదం లేకుండా వాళ్ళకి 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 ఎక్కువగా అవకాశాలు కల్పించాలి. వాళ్ళ యొక్క గృహిణులు అంటే ఒక ఇంటిలో కానీ, వాళ్ళ యొక్క పనిచేస్తున్న సమాజంలో కానీ, ఆఫీసులలో కానీ, కార్యాలయాల్లో కానీ ఎక్కడైనా మహిళలకు భద్రత పెంచాలి, మహిళలకు అవకాశాలు ఇవ్వాలి. మహిళలు స్వశక్తితో పెరగడానికి అవకాశాలు, మహిళలందరూ కూడా ఎవరో అవకాశాలు ఇవ్వాలని చూడకుండా వాళ్ళు కూడా స్వశక్తితో ఎదగడానికి ఈ కల్పిస్తున్న అవకాశాలను వాళ్ళు అందిపుచ్చుకోగలగాలి. అందులో ముఖ్యమైన ప్రతి మహిళ నేర్చుకోవాల్సింది ఒక మూడు అంశాలు. ఒకటేంటంటే వాళ్ళ శరీరంలో ఉన్న, లేకపోతే వాళ్ళ మనసులో దాగి ఉన్న వాళ్ళ యొక్క ఏమంటారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే వాళ్ళ మీద వాళ్ళ నమ్మకాన్ని పెంచుకోవాలి. రెండవది ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే విద్యను బాగా అభ్యసించాలి. మూడవది నిజాయితీ, అంటే ఏమంటారు సిన్సియారిటీ, ఈ మూడు అందిపుచ్చుకొని మన యొక్క అవకాశాలని గెలుచుకోవడం వల్ల మనం స్వశక్తితో ఎదిగి సమాజాన్ని యొక్క ఎదుగుదలకు కూడా మనం తప్పకుండా దోహదపడగలుగుతాం. కాబట్టి ప్రతి మహిళ నేర్చుకోవాలి, ధైర్యంగా ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే స్వ స్వ స్వీయ నమ్మకంతో ఉండాలి, నిజాయితీతో ఉండాలి, బాగా కష్టపడాలి, ధైర్యంగా ఉండాలి. వీటన్నిటి వల్ల సమాజంలో తనపై వస్తున్న ప్రాబ్లమ్స్ని తను సొంతంగా ఎదుర్కొని మిగతా మహిళలకు కూడా తను సహకరించడానికి, వాళ్ళ ఎదుగుదలను సహకరించడానికి తను సహకరిస్తుంది. సో ప్రతి ఒక్క మహిళ ఒక సీతాకోక చిలుకలాగా తను సమాజంలో ఎగరాలి, అందరికీ బాగా బ్రైట్గా ఉండాలి అంటే ఈ అవకాశాలను అందిపుచ్చుకోవాలి. అందుకే ప్రతి మహిళ ధైర్యంగా ఉండండి, స్వీయ నమ్మకం పెంచుకోండి, విద్యను అభ్యసించండి, చెడుదారులు పట్టద్దు. ముఖ్యంగా యువతకి, యువ మహిళలకి మేము ఇచ్చేది ఏంటంటే చెడుదారులు పట్టకుండా మీరు ఇవన్నీ వినియోగించుకోగలిగితే మీరు స్వశక్తితో ముందుకెలుగుతారు. సో అప్పుడు girls empowerment for the bright future అనేది అనే నానుడి నిజమవుతుంది. అందరికీ ధన్యవాదాలు. మరి ఒక్కసారి వీరికందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు.
నాలుగు జనవరి two thousand twenty five National Girl Child Day సందర్భంగా గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ లో మేము నల్గొండ ఆబ్స్టెట్రిక్ సొసైటీ తరఫున హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. Empowering the girls for bright future అనే నినాదంతో మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. నేషనల్ గర్ల్ చైల్డ్ డేకి సంబంధించి ఇంకా ఫర్దర్ వేరే స్కూల్స్లో కూడా ప్రోగ్రామ్స్ చేయాలని అనుకుంటున్నాము. ముఖ్యంగా anemia screening and detection, anemia problem ఉన్న వాళ్ళకి iron syrups, B complex B complex calcium syrups ఇస్తున్నాము. అట్లనే H P V vaccine, cervical cancer free India, cervical cancer Mukt Bharat project కింద హెచ్పివి వ్యాక్సిన్ గురించి awareness plus H P V vaccine camps మా క్లినిక్స్లో నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని మన నల్గొండ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అట్లనే ఈ ఇది దీనికి కంటిన్యూయేషన్గా next month World Cancer Day ఉంది. దాని సందర్భంగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని క్లినిక్స్లో చేయాలనుకుంటున్నాము. అది మేము అనౌన్స్ చేస్తాం. Thank you.